ప్రతి ప్రార్థనాలయం అనగా మసీదులలో ఐదు పూటలా చేసే ప్రార్థనకు ముందు దైవ పిలుపు అనగా అజాన్ ఇవ్వడం జరుగుతుంది. మరి ప్రార్థనకు పూర్వం వినే ఈ అజాన్ యొక్క అర్థంను తెలుసుకుందాం. దైవం ఘనత కలవారు, వారు ఒక్కరే. Allah తప్ప వేరే ఆరాధ్యుడు అనగా ఆరాధించడానికి అర్హులు ఇంకెవ్వరూ లేరని నేను సాక్ష్యమిస్తున్నాను. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారే సాక్షాత్తు దైవ ప్రవక్త అని నేను సాక్ష్యమిస్తున్నాను. ప్రార్థన చేయడానికి వెంటనే రండి మరియు మోక్షం పొందడానికై రండి. నిద్ర కంటే ప్రార్థన ఎంతో విలువైనది మరియు శ్రేష్టమైనది. దైవ పిలుపు అనగా అజాన్ తరువాత చదవవలసిన దువా ఇదే. దీని అర్థం ఏంటంటే, ఈ సంపూర్ణ పిలుపుకు మరియు స్థాపించబడిన నమాజుకు ప్రభువైన ఓ Allah, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి మద్దతును మరియు విశ్వాసం అనే అనుగ్రహాన్ని మరియు ఆయనకు వాగ్దానము చేసిన ముకామే మహమూద్ అనగా కీర్తి అను ఉన్నత స్థానాన్ని ప్రసాదించుము. మరి అటువంటి పవిత్ర స్వరమైన అజాన్ను వినడం వలన విశ్వాసులకు కొంత లాభం ఉంటుంది. ఎప్పుడైతే ఒక వ్యక్తి అజాన్ను వింటున్నాడో ఆ క్షణంలో వారిలోని అహం మరియు అజ్ఞానం, బద్ధకం లాంటి చెడు లక్షణాలు చెదిరిపోతాయి. అలాగే దైవం పట్ల ఎక్కడో చిన్న భయం అనేది వారిలో మొదలవుతుంది. అలాగే అజాన్ వినే వారి వద్ద శైతాన్ ఉండడు మరియు చెడును కలిగించే జిన్లు దూరంగా పారిపోతాయి. తద్వారా ప్రార్థన చేయాలనే కోరిక వారికి మనసులో కలుగుతుంది. దైవ మార్గంలో నడవడానికి ఇదొక మంచి మార్గం. అలాగే అజాన్ వినడం వలన వారికి పుణ్యాలను దైవం ప్రసాదించడం జరుగుతుంది. మీకు అజాన్ వినపడితే వారితో పాటు మనసులో మీరు కూడా అజాన్ను ఇవ్వండి.